యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని రాజీవ్ గాంధీ చౌరస్తాలో ఈరోజు ఎస్ఎస్యుఐ మండల అధ్యక్షులు బత్తిని వరుణ్ ఆధ్వర్యంలో కేంద్ర మంత్రి వర్యులు అమిత్ షా దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. మీడియా ద్వారా బత్తిని వరుణ్, బత్తిని నాగేష్, మైసల్ల ప్రవీణ్, జిల్లా ఎస్ఎస్యుఐ నాయకులు వినయ్ మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను పార్లమెంట్లో అవమానించిన కేంద్ర మంత్రివర్యులు అమిత్ షా దిష్టిబొమ్మను ఎస్ఎస్యుఐ సభ్యులు ఆధ్వర్యంలో దగ్ధం చేశారు. అన్ని రంగాల్లో అన్ని మతాలను సమాన హక్కులు ఉండే విధంగా రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ను అవమానపరచడం మేము తీవ్రంగా ఖండిస్తున్నామని, వెంటనే అమిత్ షాను బర్తరఫ్ చేయాలని ఈ సందర్భంగా మాట్లాడారు. తదనంతరం అందించే తదనంతరం దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ కార్యక్రమంలో మండలం పరిధిలోని ఎన్ఎస్యుఐ యువకులు, యూత్ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అమిత్ షా గారు వెంటనే, అమిత్ షా గారు వెంటనే. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా. జై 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 భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్, జై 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 జై.
అమిత్ షా అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఎన్ఎస్యూఐ యూత్ కాంగ్రెస్ తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మటే అమిత్ షాని రిజైన్ చేయాలని ఎన్ఎస్యూఐ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
పార్లమెంటులో అమిత్ షా అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేశాడు. ఈ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్ల వచ్చిన పదవిని అనుభవించుకుంటూ మదమెక్కి ఆ మదంతో అంబేద్కర్ని అవమానిస్తూ అడ్డగోలుగా వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, సీనియర్ కాంగ్రెస్ తరఫున అమిత్ షా దిష్టిబొమ్మ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. అదేవిధంగా బడుగు బలహీన వర్గాలందరికీ ఈరోజు పదవులే కానీ ఏదైనా చేపడుతున్నామంటే అది కేవలం అంబేద్కర్ పెట్టిన భిక్ష వల్లనే, అది ఎవ్వరు మర్చిపోకూడదు. కావున అమిత్ షాని బీజేపీ ప్రభుత్వం ఎమ్మటే బర్తరఫ్ చేసి మోడీ తన తను నిజాయితీని చాటుకోవాలని, లేకుంటే ఈ దళితులని బడుగు బలహీన వర్గాలని మోడీ కూడా అణచివేయడం జరుగుతుందని. జై భీమ్! అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, జై భీమ్!
జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్,
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్.
ఏ బొమ్మ తయారు చేయరా మీరు? బొమ్మ గడ్డి తేవాలి, గడ్డి చేయాలి, తలకాయ పెట్టాలి, కుండ.
నేటికి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా లోక్సభలో రాజ్యాంగ శీర్షికపై చర్చ జరిగింది. అందులో భాగంగానే రాజ్యాంగంలోని మౌలిక సూత్రాలు, అందులోని ముఖ్య సూత్రాలు ఏమైనా ఉంటే, తప్పులు తడకలు ఏమైనా ఉంటే వాటిని సరిదిద్దుకునే అవకాశంలో లోక్సభలో ఒకసారి అవకాశం ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే రాజ్యాంగ శీర్షికపై చర్చ చర్చలో భాగంగా వాటి మౌలిక సూత్రాలు, అందులోని భాగాలలోని విధి విధానాలను ఎవరికైనా అభ్యంత అభ్యంతరకరంగా ఉంటే, లేదో కొత్తవి ఏమైనా చేర్చాలని ఉంటే వాటిపై చర్చలో భాగంగానే మొన్న లోక్సభలో రాజ్యాంగ శీర్షికపై చర్చ జరిగింది. అందులో భాగంగా అమిత్ షా చేసినటువంటి రాజ్యాంగంలోని రాజ్యాంగంలోని మార్పుకు మార్పుకు మార్పునకు చేర్పులకు ఏదైనా అవకాశం కల్పించాలని ముఖ్యంగా బీజేపీ.
శీతాకాల పార్లమెంటు సమావేశంలో మరి భారత రాజ్యాంగ నిర్మాత, మరి భారతరత్న అవార్డు పొందిన మరి దళితులు, బీసీ, మైనార్టీ ఈరోజు అందరం కూడా ఇలా స్వేచ్ఛగా ఇలా ఇలా నిలబడి మాట్లాడుతున్నాం, తింటున్నాం అంటే అది ఒక అంబేద్కర్ దయవల్లే. అలాంటి వ్యక్తిని మరి ఈ అధికార పార్టీ, కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఆయనని అవమానపరచడం, అందులో ఆ ఆయన రాసిన రాజ్యాంగంతో ఇలా గద్దెనెక్కిన బీజేపీ ప్రభుత్వంలో ఉన్న అమిత్ షా కేంద్ర మంత్రి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరు మాట్లాడాలి. ఎందుకంటే ఇది ప్రభుత్వం మీ చేతిలో ఉందని అందరిని తిట్టడం అలా చేయడం మంచిది కాదు. ఇంకొకటి, మరి ఈరోజు వలిగొండ పట్టణ కేంద్రంలో ఎన్ఎస్యూఐ ఆధ్వర్యంలో, యూత్ కాంగ్రెస్ పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరుగుతుంది. కావున ఇక్కడికి వచ్చేసిన మీరందరికీ ప్రత్యేక.